హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఆ రోజు ఆఫీస్కి వెళ్దామని రెడీ అయ్యి ఉన్నాను. లంచ్ బ్యాగ్ సర్దేసుకున్నాను, ల్యాప్టాప్ అన్నీ సర్దేసుకొని ఇలాగ పూజ కూడా చేసేసుకొని బయలుదేరదామని ఇంకా ఆటో కోసం చూస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడు మా ఆయన ఫోన్ చేశారనమాట. అప్పుడు ట్వెల్వ్ ఏమో అవుతుంది టైము. నాకు ఎలాగో సెకండ్ షిఫ్ట్, అది కాక ఫైవ్ అవర్స్ ఉంటే చాలు కాబట్టి నేను లేట్గా వెళ్తాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు మా ఆయనతో పాటు వచ్చేయచ్చు అని చెప్పానని. ఇంకా ఆ రోజు మా ఆయన ఫోన్ చేసి నువ్వు రావద్దు ఆఫీస్కి, నేనే ఇంటికి వస్తున్నాను, కొంచెం నీరసంగా ఉంది, ఫీవరిష్గా ఉందని చెప్పని ఫోన్ చేశారనమాట. ఇంకా సరేలేనని ఒకసారి నేను వెళ్ళానంటే మళ్ళీ ఈవినింగ్ ఆటోలు దొరకవు, అసలు చాలా టార్చర్గా ఉంటుంది అనమాట, అస్సలు దొరకవు, ట్రాఫిక్ ఇదంతా ఎందుకులే, ఇంకా సరే ఇంకో రోజు వెళ్దాంలే, ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాము అని చెప్పని ఇంకా నేను కూడా ఆగిపోయాను. ఇంకా సర్దుకున్న బ్యాగ్లో ఇవన్నీ తీసి ఇలాగా పెట్టుకున్నాను అనమాట. ఇందులో నాలుగు బాక్సులు ఉన్నాయి కదా, లంచ్ మాత్రం నాకు ఇంకా అవి స్ప్రౌట్స్, డ్రాగన్ ఫ్రూట్ ఈవినింగ్ తింటాం అనమాట. వచ్చేటప్పుడు కార్లో మా ఆయన నేను. వాళ్ళకేంటంటే ట్వెల్వ్ థర్టీకి లంచ్, సో ఇంకా తర్వాత స్నాక్స్ అలా ఏమి ఉండవు అనమాట. ఆకలేస్తూ ఉంటుంది కదా అని చెప్పని నేను ఇంక వెళ్ళేటప్పుడు ఏవో ఒకటి తీసుకెళ్తాను ఇలాగా. ఇంకా అది వచ్చేసి ఈవినింగ్ కోసం కూడా రెడీ చేసి పెట్టేసిపోయాను అనమాట. జొన్న రొట్టె చేద్దాము అని చెప్పానని పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ ఆకు తురిమేసేసి అలా క్లాత్ కప్పేసాను అనమాట. ప్లేట్ కప్పాను పెట్టిపోయానంటే కనుక ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా అని చెప్పానని ఇంకా ఆ క్లాత్ కప్పేసి కర్చీఫ్ దాని మీదనే రొట్టె కూడా చేసేస్తాను అనమాట. ఇంకా అది కప్పేసేసి పోతే మళ్ళీ ఈవినింగ్ రాగానే మా ఆయన ఆకలి ఆకలి అని ఉంటాడు కదా, సో చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పని ఇంకా అలా కట్ చేసి పెట్టేసిపోతాను. ఇంకా ఎలాగో వెళ్ళట్లేదు కదా అని ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. సర్దేసుకొని ఒక పని అయిపోతుంది, తర్వాత ఆఫీస్ వర్క్ కూర్చోవచ్చు కదా అని చెప్పానని. ఇంకా తను కూడా నేనేం తినేసి రాను అంటే సరే అని ఇంకా రైస్కి పెట్టాను. నాకు ఉందన్నమాట. తనేమో మామూలు రైస్ తినరు, బాస్మతి రైస్ కావాలన్నమాట. ఇంకా అందుకని అవి కూడా నానబెట్టేసేసి ఇంకా అంత లోపల గిన్నెలు ఎత్తి పెట్టేద్దాంలే అని చెప్పని గిన్నెలు ఎత్తి పెట్టేసేసి ఇంకా అంతా నీట్గా తుడిచేసి, ఆల్రెడీ తుడిచేసే పెట్టేసి ఉన్నాను. ఇంకా గిన్నెలు ఎత్తి పెట్టేటప్పుడు కొంచెం డ్రాప్స్ వాటర్ అలా పడతాయి కదా, సో అవి కూడా ఎత్తి పెట్టేసా తుడిచేసాను అనమాట. ఇంకా బియ్యం నానే లోపల బట్టలన్న మడతలు పెడదామని యాక్చువల్గా ఇవన్నీ ఈవినింగ్ చేసుకుంటాను. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ అంటే నైట్ సెవెన్ థర్టీకి అలా కాల్ ఉంటుంది మాకు. అది అయిన తర్వాత తినేసి తర్వాత ఇవన్నీ చేసుకుంటాను, గిన్నెలు ఎత్తి పెట్టుకోవడం అలాంటివి. ఇంకా ఆ రోజు ఎలాగో ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే కాబట్టి ఐరన్ అన్నీ ఒక పక్కన పెట్టేసేసి మిగతావన్నీ మడతలు పెట్టేసి ఎత్తి పెట్టేద్దాంలే ఇంకా అని చెప్పని ఎత్తి పెడతా ఉన్నాను అనమాట.
ఆఫీస్కి వెళ్ళకపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఆఫీస్కి లాగిన్ అయ్యే లోపల మిగతా పనులన్నీ చేసేసుకొని ఒకేసారి లాగిన్ అవ్వచ్చు. ఇంక ఈవినింగ్ పిల్లలు అలా వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమన్నా చేయించడానికి అలా కొంచెం టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత అంతా ఖాళీగా ఉండొచ్చు అనమాట. ఎలాగో లంచ్ డిన్నర్కి అన్నిటికీ లంచ్తో పాటు చేసేస్తాం కాబట్టి నైట్ మళ్ళీ సపరేట్గా చేసే పని ఏమి ఉండదు. ఏమంటే టిఫిన్ అయితే చేయాలన్నమాట. ఇలాగ రొట్టెలు అలాంటివి అయితే చేయాలి. కర్రీస్ చేసే పని ఉండదు నైట్. సో రొట్టె చేసేస్తే తినేస్తామన్నమాట అందరము. ఇంకా అవి కూడా నానేయాలి అని చెప్పని పెట్టేస్తూ ఉన్నాను, సరే వస్తారు కదా అని. కానీ చాలా లేట్గా వచ్చారు, తినేసి వచ్చారనమాట. త్రీ థర్టీకి అలా వచ్చారు. ఇంకా అవి పెట్టేసి ఇంకా లాగిన్ అవుదాము అని చెప్పని లాగిన్ అవుతా ఉన్నాను అనమాట. ఎంత చేస్తూ ఉన్నా వస్తూనే ఉంటుంది ఇంట్లో పని కానీ, ఈవెన్ ఆఫీస్ పని కూడా చేస్తూ ఉంటే ఏదో ఆ టాస్కులు వాళ్ళు ఇచ్చే టాస్కులు అవుతూ ఉన్నట్టే ఉంటాయి, కానీ మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది అంటారు కదా, అలా వస్తూనే ఉంటాయి. ఇంకా లాగిన్ అయ్యి అంత లోపల ఇది కూడా ఇదిగోండి ఉడుకుతూ ఉంది. ఈ బాస్మతి రైస్ ఎలా తింటాడో ఏమో, ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది ప్లెయిన్గా తినాలంటే, కానీ ఇదే మంచిది అంటారు నార్మల్ దానికన్నా కూడా. సో అలా కుక్కర్ అలా ఏం పెట్టను అనమాట, వంచేస్తాను. అంటే వాట్ చేస్తారంటారు కదా, అలాగా కొంచెం ఉడికిన తర్వాత గంజంతా వంచేసేసి తర్వాత ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టేసి పెట్టేస్తే ఇది అయిపోతుంది అనమాట. ఇంకా ఆఫ్ చేసేసా. ఇంకా అలా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా ఆయన కూడా వచ్చి పడుకున్నాడు, కొంచెం నీరసంగానే ఉన్నాడు అనమాట. ఈ మధ్య ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి సాటర్డే లేదు సండే లేదు ఫుల్ వర్క్ ఉంటుంది, హెవీ వర్క్ అనమాట. అందుకని ఇంకా రెస్టే లేక అలా కొంచెం ఇదిగా ఉన్నింది. ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకున్నారు, తర్వాత నార్మల్ అయిపోయారనమాట. ఇంక ఈవినింగ్ మా వాడు వచ్చాడు. అవన్నీ చూడండి వన్ సరంజామా ఎక్కడ పడితే అక్కడ వేసేసేయడము అలా చేసేస్తూ ఉంటాడు. ఇంకో పక్క చదువుకుంటూ ఉన్నాడు అనమాట. అన్నీ అక్కడ పెట్టేశాడు, ఆడుకొని వచ్చి అవంతా చేసి ఇంకా అవి ఎత్తిపెట్టలేదన్నమాట. ఇంకా అవన్నీ మళ్ళీ నేను ఎత్తిపెట్టుకొని చేసుకోవాల. మన పని సగం ఉంటే ఈ పిల్లలు ఇంట్లో హస్బెండ్స్ చేసేది ఇంకా సగం ఉంటుంది అనమాట. అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, ఆఫీస్ పని చేయాలి, మళ్ళీ వీళ్ళకి వండి పెట్టాలి, అసలు అన్నీ డబల్ పనులే అవుతాయి అన్నమాట. ఇంకా అలాగా స్ప్రౌట్స్ చేసున్నాను, నేను షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. అవి మా వాడికి కొన్ని ఇచ్చాను, ఇంకా మా ఆయనకు కూడా వేపించాను అనమాట. ఇంకా తినేశారు. ఇది నైట్ సెవెన్ థర్టీకి అలా అనుకుంటా. ఆ రోజు కాల్ కూడా లేదు, సరే కాల్ లేదు కదా అని తొందరగా తినేసే అలవాటు ఈయనకి బాగా తొందరగా, అంటే ఆఫీస్ నుంచి ఏ టైంకి వస్తే ఆ టైంకి తినేస్తారు. ఇంట్లో ఉంటే సెవెన్ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ లోపల తినేసేస్తారనమాట. సెవెన్ థర్టీ మ్యాక్సిమం టైము, అదే యాక్చువల్గా మంచిది, కానీ మనము తినలేం కదా ఆ టైంకి. తనైతే అన్నీ correct morning seven thirty to eight లోపల తినేస్తారు, మళ్ళీ ట్వెల్వ్ థర్టీ, మళ్ళీ నైటు సెవెన్ థర్టీ లోపలే తినేస్తారనమాట.
అది ఇంకా రొట్టె చేస్తూ ఉన్నాను. ఇందులో ఆనియన్, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఆకుకూర ఏది ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. మామూలుగా ఇటువైపు ఇవన్నీ ఏం వేయకుండా ప్లెయిన్ చేస్తారు కదా, కానీ ఇంకా ఈ పిల్లలు డైరెక్ట్గా తినలేరు కదా, తినరు కదా ఏదన్నా చెప్పినా కూడా. సో ఇలా వేసేస్తే ఇంకా ఏం చేయలేకుండా తింటారు. మా వాడైతే బాగానే తింటాడు అనమాట ఈ రొట్టెలు, ఇవి దోశలు, రొట్టెలు, చపాతీలు, పూరి కూడా కొంచెం తక్కువే కానీ ఇలాంటివి బాగానే తింటాడు అనమాట. అది కాలకుండానే తీసేసాను, సో అందుకే అది కొంచెం తునిగిపోయింది. ఆ తర్వాత నుంచి పెనుము సరిగా కాలినలేదనమాట. సో తొందరగా చేద్దాము అని అని చెప్పని చేస్తా ఉన్నా. ఇంకా తిరగతిప్పించేటప్పుడు అది కొంచెం అలా అయింది. ఇంకా తర్వాత నుంచి బాగానే వచ్చాయి. ఏదో ఇద్దరు ముగ్గురికి కాబట్టి చేయగలుగుతాం కానీ లేదంటే కన్నా ఒత్తడము, రొట్టె తట్టి చేయాలి కదా, బాగా భుజం అంతా నొప్పి వస్తుంది అనమాట. ఒక నలుగురు ఐదు మందికి చేయాలంటే ఒక్కొక్కరు ఎంత లేదన్నా మూడు నాలుగు తింటారు, మూడైతే ఈజీగా తింటారు అనమాట. చిన్న చిన్నవే చేస్తాం కాబట్టి ఇంకా అంతమందికి చేయాలి అని అంటే కన్నా ఇలా ఒత్తి ఒత్తి చేయి నొప్పి వస్తుంది బాగా. సో ఇలాగా మేము కాల్చుకొని తినేసాము, నేను మా వాడు. మా ఆయనకేమో కొంచెం మాడినట్టు, అంటే పలపల అంటుంది కదా, ఏమంటారు, గట్టిగా గట్టిగా ఉండాలన్నమాట. అది నల్లగా కాలేంత వరకు దాన్ని కాలుస్తూనే ఉండాలి. ఇంకా ఫస్ట్ చేసి మా వాడికి ఇచ్చేసాను. వాడు కూడా ఆకలి ఆకలి అంటుంటే సరే నువ్వు తినేసేపోరా ఫస్ట్ పోయి అని చెప్పని ఆ రోజు ఇంక మునక్కాయ కూర చేస్తున్నాను, రొట్టెలకి బాగుంటుంది కదా అని చెప్పని ఇంకా రొట్టె చేశాను. మునక్కాయ కూర కూడా బాగుంది. అది కూడా షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి, అలాగా చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇదిగోండి వాడికి చేపించేసి ఇంకా మళ్ళీ వాడు కూడా మూడు తింటాడు, మా వాడు కూడా చిన్న సైజే కాబట్టి తింటారులేండి. ఇదిగోండి ఇలాగా కొంచెం గట్టిగా నల్లగా అలా కాల్చాలి, అదేదో టేస్ట్ అదే టేస్ట్ వస్తుందంట మా ఆయనకి. నాకైతే అస్సలు నచ్చదు అలా గట్టిగా. ఏదైనా రొట్టెను రొట్టెలాగా తినాలి, ఇలా మార్చుకొని తింటారా అని చెప్పని అంటూ ఉంటాను అనమాట నేను. ఇదిగోండి ఇంకా నాకు కూడా ఒక రెండు కాల్చుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా ఆయనకి చేసి ఇచ్చాను అనమాట. మూడేమో చేయించాను మా ఆయనకి. సో ఇదిగోండి ఇలాగా కాలుస్తూనే ఉండాలి, తిరగదిప్పుతా కాలుస్తూనే ఉంటే అప్పుడు కొంచెం బాగా కాలుతుందంట అని వాళ్ళ ఇదే, అది ఏం లెక్కో నాకైతే తెలీదు. ఇదిగోండి ఇలా కాల్చాలి. నాకు ఇలా కాల్చితే అసలు నచ్చనే నచ్చదు, ఒకలాంటి టేస్ట్ వస్తుంది అనమాట, మాడిన టేస్ట్. సో నేను ఇలాగా నార్మల్గా కాల్చుకొని నేను తినేసాను. ఇంకా తర్వాత మా ఆయన కూడా తినేసారనమాట. అది నైట్ వరకు చేసిన పని.
అంటే మధ్యలో ఇంకా ఆఫీస్ పని కూడా చేసుకుంటే ఈ పని చేసుకోవాలి అంతే కదా. అమ్మాయిలకి పది చేతులు ఉన్నా కూడా సరిపోవు అంటారు కదా, అలాగా చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి ఏదో ఒకటి. ఇంక ఇవేమో నైట్ నానబెట్టేస్తాను, మా ఆయన తాగేస్తారనమాట. పొద్దున్నే మెంతులేమో మా ఆయన ఒక్కరే తాగుతారు, నేను తాగను. ఆ మెంతులు వాటర్ తాగేసేసి మళ్ళీ మెంతులు కూడా తినేస్తారు. సో హెల్త్కి కూడా మంచిదంట. ఇంకా ఇవేమో చియా సీడ్స్, నేను ఈయన ఇద్దరము అంటే ఆ గ్లాస్ని రెండు గ్లాసులకి మిక్స్ చేసుకుంటాము, చెరో ఒకటి తాగేసామన్నమాట. ఇంకా అంతే, నైట్ అంతా ఇంకా ఇలాగ క్లీన్ చేసుకొని ఇదిగోండి రొట్టె చేసింది, ఆ గిన్నెలు అవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా పడుకోవడం అనమాట. సో ఇంకా అలా నానబెట్టేసేసి వెళ్ళి పడుకునేసాను. టెన్ థర్టీయో టెన్ ట్వంటీయో అయింది అప్పటికే. ఇంకా ఆ మధ్యలో మళ్ళీ బట్టలు కూడా ఆరబెట్టేసాను అనమాట, మళ్ళీ పొద్దునుకుంటా ఎందుకులే అని చెప్పని. ఇదేమో నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను, చాలా బాగుందన్నమాట. అంటే క్వాలిటీ కానీ ప్రైస్ కూడా తక్కువే, ఫైవ్ ఫిఫ్టీ ఎంతో పడింది, చాలా బాగుందన్నమాట. సో అది ఒకసారి చూపిద్దాము అని పెట్టాను. టేబుల్ ఆర్గనైజరు చాలా బాగుంది. Thank you for watching. ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చి ఉంటే సో తప్పకుండా లైక్ చేయండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి మీకు ఏమనిపించింది ఏంటి అని అని చెప్పని. So thank you so much అండి.